మీరు నిజంగా మీ ఆదాయాన్ని సంవత్సరానికి సంవత్సరానికి పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే మొట్టమొదటిగా మారాల్సింది మీ ఆలోచన విధానం. నా పేరు మంజునాథ్. వ్యవసాయంలో స్థిరమైన ఆదాయాన్ని ఎలా పొందాలి అనే విషయం ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకోబోతున్నారు. పంట మారితే కాదు, ఆలోచన విధానం మారితేనే నిజమైన మార్పు వస్తుంది. మీ మనసు మారితేనే మీ వ్యవసాయంలో నిజంగా లాభాల్ని మనం చూడగలం. నిజం చెప్పాలి అంటే నేను చాలామంది రైతులను చూశాను. ఒక రకం పంట వేసి పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ అదే రకమైన వ్యవసాయాన్ని చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఓకే. గొప్ప ఆదాయాన్ని అందుకోవాలి అంటే మన మైండ్ సెట్ అనేది ఖచ్చితంగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. ఆల్రైట్. సో ఇందుకోసం 5 ప్రాథమిక సూత్రాలు మనం పాటిస్తే వ్యవసాయంలో అద్భుతమైన లాభాల్ని ఎలా గర్జించుకోవచ్చు అనే విషయం మనం తెలుసుకోగలం. కొత్త అవకాశాలను పరిశీలించాలి. కొత్త రకాలు, కొత్త పద్ధతులు అనేవి ఖచ్చితంగా ఆదాయాన్ని పెంచుతాయి అనే నమ్మకం ఉండాలి. ఎందుకంటే పాత పద్ధతుల్లో ఏదైతే మనం చేస్తూ ఉన్నామో అవి మనకు ఆదాయాన్ని తీసుకురాకపోగా మరింత శ్రమను కలగజేస్తున్నాయి. కాబట్టి కొత్త పద్ధతుల్ని మనం అనుసరించడం ద్వారానే మార్కెట్లో మంచి లాభాల్ని పొందగలం. పాయింట్ నెంబర్ 2, వ్యవసాయాన్ని వ్యాపారంగా చూడాలి. పంటలు వేయడం మాత్రమే కాదు, మార్కెట్లో ఎలా అమ్మాలి అనే విషయం కూడా మనం నేర్చుకోవాలి. మీరు గడిచిన 10-15 సంవత్సరాలుగా చూస్తే మార్కెట్ చాలా విప్లవాత్మకంగా మారింది. ఇప్పుడు మనం డిజిటల్ యుగంలో ఉన్నాం. ఆల్రైట్. సో రైతుగా ఈ మార్పుల్ని మీరెలా నేర్చుకోవచ్చు అనే విషయం నేను మీకు కూలంకుషంగా నేర్పుతాను. ఆల్రైట్. సో మార్కెట్లో ఎలా అమ్మాలి అనే పంట పండించడంతో పాటు మార్కెట్లో ఎలా అమ్మాలి అనే విషయం కూడా మనం నేర్చుకోవాలి. పాత పద్ధతులకే అంటిపట్టి పోకూడదు. కాలం మారుతుంది కాబట్టి కొత్త పద్ధతుల్ని కూడా మనం నేర్చుకోవాలి. పాత పద్ధతుల్ని మార్చుకోవాలి. సేవలను వినియోగించుకోవాలి. ఉదాహరణకు చాలా మందికి ఉన్న ఇది చాలా కీ ఎలిమెంట్. చాలా మందికి ఉన్న అపోహ ఏంటి అంటే వ్యవసాయం అనేది ఇండివిజువల్గా నాకు నేను చేసుకునే ఒక పని అని మాత్రమే అనుకుంటారు. కానీ వ్యవసాయం అనేది అందరూ కలిసికట్టుగా చేసుకోగలిగితే ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ మరియు ప్రభుత్వం ద్వారా మీరు ఒక సుసంపన్నమైన ఒక ఫ్యాక్టరీస్ని కూడా ఎస్టాబ్లిష్ చేసుకునే అవకాశం వ్యవసాయం ద్వారానే సాధ్యం. ఆల్రైట్. సో మీలో ఎంతమందికి ప్రభుత్వం మరియు ఎఫ్పిఓలు ఇచ్చే మద్దతును ఉపయోగించుకొని మీరు వ్యవసాయ శ్రామికుడు కాకుండా ఒక కంపెనీకి ఓనర్ అయ్యే అవకాశం ఉందనే విషయం తెలుసుకుంటున్నారు? ఓకే. సాంకేతికతను గౌరవించుకోవాలి. మొబైల్ యాప్లు, మార్కెట్ ధరలు తెలుసుకోవడానికే కాకుండా నూతన విషయాలను, టెక్నాలజీస్ని వినియోగించుకోవాలి. చాలామంది రైతులు మనం ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్ వీడియోస్, ఫేస్బుక్ వీడియోస్, చాలీ చాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ మాత్రమే చూస్తూ కాలయాపన అనేది చేస్తూ ఉండటం వల్ల మనకు సాంకేతికత ఉన్నా సరైన రీతిలో వినియోగించుకోలేక చతికిలబడుతున్నాము. ఆ ఆలోచన విధానం కూడా మారాలి. మీరు ఈ 5 మైండ్ సెట్ మార్పులను నిజంగా జీవితంలో తీసుకుంటేనే మీ ఆదాయాన్ని సంవత్సరానికి సంవత్సరానికి రెట్టింపు చేసుకోగలుగుతారు. ఇలాంటి మరిన్ని విలువైన విషయాల కోసం మా వీడియోస్ని మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంకా కొత్త ఆశయాలతో మిమ్మల్ని నా తదుపరి వీడియోలో కలుస్తాను. Thank you very much.